మీ పేరు?
సయ్యద్ అబ్దుల్ మజీద్, బెల్లంకొండ.
సార్ అబ్దుల్ మజీద్ గారు, మనకి నిన్న రాజధాని నిర్మాణం కోసం బాబు గారు 1500 కోట్ల రూపాయలు తొలి విడతలుగా కేంద్రం విడుదల చేసింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
తొలి విడతలో వచ్చిన నిధులతో మన రాష్ట్ర రాజధాని అమరావతిని అత్యంత వేగంగా మంచి పటిష్టమైన పునాదులతో నిర్మిస్తారని మనం ఊహిస్తున్నాం.
సార్, మనకి అదేవిధంగా బాబు గారు నిన్న మొన్న శ్రీ సిటీ ద్వారా 15 పరిశ్రమలను నిరుద్యోగ యువతకి ఉద్యోగ కల్పన ద్వారా తీసుకొచ్చారు మన రాష్ట్రానికి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ శ్రీ సిటీలో ప్రారంభించిన పరిశ్రమలు మొత్తం మన రాష్ట్రానికి, మన నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అభివృద్ధి కల్పిస్తుంది. దీనివల్ల చాలామంది నిరుద్యోగస్తులు ఒక ఉద్యోగ వృత్తిలో స్థిరపడతారు. దీనివల్ల మన దేశానికి కూడా, మన రాష్ట్రానికి మంచి పేరు వచ్చింది.
సార్, మనకి ఈ పరిశ్రమలు, ఈ 15 పరిశ్రమలు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో తెచ్చామని గుడివాడ అమర్నాథ్ గారు అని ఆరోపిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మరి ఏమైంది, పరిశ్రమలు తెచ్చారు అని చెప్పుకోవడం కానీ దాన్ని రూపకల్పన చేయలేదుగా. చెప్పుకుంటున్నారు ఈరోజు వీళ్ళు శంకుస్థాపన చేస్తున్నారు కాబట్టి అది కరెక్ట్ కాదు కదా. తెచ్చి ఏం చేశారు? ఫైల్ పడకన పెట్టారు.
సార్, ఇంకొకటి ఏంటంటే మనకి <clears throat> బాబు గారి హయాంలో పోలవరం, అమరావతి రెండు కంప్లీట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
నిధులు కేంద్రం నుంచి సక్రమంగా రావాల్సిన టైంలో వస్తే పూర్తి కావచ్చు. కేంద్ర సహకారం పూర్తిగా కావాలి. కేంద్ర సహకారం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సహకారం ఉంటే పూర్తి అవుద్ది.
సార్, అది మనకి సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని వైఎస్ఆర్సీపీ వారు మాగంటి భరత్ గారు ఆరోపిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సూపర్ 6 అనేది ఒక కేవలం సూపర్ 6ఏ మనకు ఇవాళ మన రాష్ట్రంలో గవర్నమెంట్ మారటానికి ప్రధాన కారణం. అయితే 1 by 1 super 6లో మొట్టమొదటిది 4000 పెన్షను. వారు చెప్పినట్టుగా 1000 పెంచడానికి ఒక 5 సంవత్సరాలు పట్టింది.
250 250.
ఒక 250 250గా పొగుడుచుకుంటూ పోతుంటే, కానీ మన ప్రభుత్వం అట్లా కాదు. మొదటి నెలలోనే చెప్పిన దానికి మాట ప్రకారం గడిచిన 3 నెలలకు కూడా కలిపి 4000 ప్లస్ 3 నెలలకు కలిపిన మొత్తం 7000గా మొదటి నెలలోనే ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అలాగనే రేపు ఈ బస్సు ఫ్రీ, గ్యాసు ఏంది అంచెల వారీగా ఒక్కొక్కటి నిర్మాణం, దానికి నిధులు అవన్నీ సమకూర్చుకోవాలి కదా. ఊరికే చెప్పంగానే కదా, నిధులు సమకూర్చుకోవాలా, దాన్ని బడ్జెట్ రూపకల్పన చేయాలా, దాని తర్వాత 1 by 1 ఈ సంవత్సరంలోనే మొత్తం కంప్లీట్ అయింది.
సార్, మనకి ఇది వీళ్ళ హయాంలో అంటే మనకి గత ప్రభుత్వంలో ప్రజెంట్ ఇప్పుడు ఉన్న చూసుకుంటే ఫైళ్ళు దగ్ధం చేస్తున్నారు. వాళ్ళ శాఖలకు సంబంధించిన కానీ ప్రీవియస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఏవైతే శాఖలకు సంబంధించిన వారుగా మంత్రిగా చేశారో ఆ మంత్రికి సంబంధించిన ఫైల్స్ కానీ ఆ కార్యాలయాలకు సంబంధించిన మొత్తం ఫైల్స్ అన్ని దగ్ధం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ దగ్ధం అనేది ఫైల్స్ దగ్ధం అంట, ఏదేదో కొత్తగా మనం ఇప్పుడే వింటున్నాం. మనకు సుమారు ఒక 50 సంవత్సరాలు ఉన్నాయి, మనకు ఎన్నో ప్రభుత్వాలు చేసాం. దాదాపుగా మరి చంద్రారెడ్డి గారించి మనకు ముఖ్యమంత్రులుగా చూసాం. ఇన్ని ప్రభుత్వాలు మారినా ఏ ప్రభుత్వంలో కూడా దగ్ధం అనేది ఇంతవరకు వినలా. ప్రభుత్వాలు మారుతుంటే అధికారులు మారుతుంటారు, కానీ ఫైలు దగ్ధం చేసేవాళ్ళు ఇంతవరకు ఎక్కడ మన భారతదేశ చరిత్రలో ఇదే మొట్టమొదటిది. మరి వాళ్ళు ఏం చేశారు, అది బయటపడటానికి దాపరికానికి వాళ్ళది చేసిన బండారం అంతా బయటపడిద్దని ఈ విధంగా కొత్త మార్గం ఇదే మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వింటాం, చూడటం కూడా.
Okay sir, thank you.